విజయవాడలో కలుషిత నీటి కలకలం రేగింది. ప్రజలు పెద్ద ఎత్తున అస్వస్థతకు గురవుతున్నారు. ఇప్పటివరకు ఇద్దరు మృతి చెందారు. అనేక మంది వాంతులు, విరేచనాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. నీటి సమస్యపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోని అధికారులు ఇప్పుడు నష్ట నివారణకు ఉపక్రమించారు.
విజయవాడలోని మొగల్రాజపురం ప్రజలు వారం రోజులుగా వాంతులు, విరేచనాలతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి వరకు చాలా మంది అస్వస్థతకు గురయ్యారని స్థానికులు చెబుతున్నారు. అనేక మంది ఇంట్లోనే వైద్యం చేయించుకుంటున్నారని, కలుషిత నీటిపై అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కనీస సహాయం అందించలేదని చెబుతున్నారు. తమ సమస్యపై ETV ఈనాడు కథనాలు ఇచ్చిన తర్వాతే వైద్య ఆరోగ్య శాఖ, కార్పొరేషన్ సిబ్బంది వచ్చారని స్థానికులు అంటున్నారు. కలుషిత నీరు కారణంగానే తన భర్త దుర్గారావు మరణించారని నాగమణి అనే మహిళ ఆవేదన వ్యక్తం చేశారు.
మా ఆయనకు బాగోలేదు, ఆ నీళ్ళ వల్లే అవుతుంది. 2 రోజులు హాస్పిటల్ తిప్పాము, హాస్పిటల్లో తిప్పి అటు ఇటు తిప్పి చచ్చిపోయాడు. మాకు ఆదాయం ఏమీ లేదు. మాకేం న్యాయం చేస్తా ప్రభుత్వం? ప్రభుత్వం మమ్మల్ని కాపాడాలి.
మా తమ్ముడు నీటి కాలుష్యం వలన చనిపోయాడు. వాడు కుటుంబానికి ఆధారం ఏమి లేదు, వాడే ఆ ఇంటికి పెద్ద. మరి ఒక రోజంతా హాస్పిటల్లో ఉన్నాడు, తగ్గలేదు వాంతులు విరోచనాలతో. మరి యంత్రాంగం ఏం చేస్తుందో ప్రభుత్వం.
నిన్న ETV వారు ఎందరూ వచ్చి అడవుడు చేయక ప్రభుత్వ యంత్రాంగం వచ్చి నిన్న టెస్ట్లు అవి పెట్టి చేస్తే ఉదయం తీసుకొచ్చారు. దీనికి మెయిన్ కారణం ఎలా చనిపోయాడు దాని గురించి ఏంటంటే వాటర్ పొల్యూషన్ వల్ల చనిపోయారని చెప్పారండి. అది గత 30 మంది వరకు హాస్పిటల్కి వెళ్ళారు, 7-8 మంది కూడా చనిపోవడం జరిగింది. ఇప్పటికే పక్కన ఉన్న హాస్పిటల్లో కూడా జాయిన్ చేసి కొంతమంది పేషెంట్లు కూడా ఉన్నారండి. అది.
మా చెల్లి పేరు శివాని. తనకి హెల్త్ వాటర్ వల్ల హెల్త్ బాగోక హాస్పిటల్లో ఉంది ఇప్పుడు. తనకి మోషన్స్, వామిటింగ్స్ బాగా సండే నైట్ నుంచి స్టార్ట్ అయ్యాయి. కేవలం వాటర్ వల్లే. అంటే ఏరియాలో చాలా మందికి వచ్చింది మా చెల్లితో పాటు.
తాగునీరు అనేది ఈ కొండ ప్రాంతానికి చిరకాల వాంఛగా ఉన్నటువంటి వాటర్ ట్యాంకుల్ని గత ప్రభుత్వం నిర్మించడం జరిగింది. ఆ ప్రభుత్వం నిర్మించినటువంటి వాటర్ ట్యాంకుల్లో సరైన సదుపాయాలు వారానికి 2 సార్లు లేకపోతే 2 వారాలకు 2 సార్లు కడగాల్సినటువంటి పరిస్థితి కూడా మున్సిపల్ కమిషనర్ శాఖ లేదు.
కలుషిత నీటిపై స్పందించిన అధికారులు పరిస్థితి అదుపులోనే ఉందన్నారు. నీటి నమూనాలను సేకరించామని, పరీక్షలు నిర్వహించిన తర్వాతే వివరాలు వెల్లడిస్తామని చెప్పారు. మొగల్రాజపురం కాలనీలను వీఎంసీ, వైద్య ఆరోగ్య సిబ్బంది సందర్శించి ఇంటింటి సర్వే నిర్వహిస్తున్నారన్నారు. అస్వస్థతకు గురైన వారి కోసం విజయవాడ సర్వజన ఆసుపత్రిలో 30 పడకలు అందుబాటులో ఉంచినట్లు అధికారులు తెలిపారు. మెడికల్ క్యాంపు వద్దకు వస్తున్న వారికి మందులు ఇస్తున్నామని, వారు పాటించాల్సిన జాగ్రత్తలు వివరిస్తున్నామన్నారు.
ఈ కేసు మన దగ్గర రిపోర్ట్ అయిన వెంటనే మనం రెండు రకాల సర్వే స్టార్ట్ చేసాం. ఒకటి అంటే ఎక్కడైనా పైప్ లైన్లో లీకేజ్ ఉందా లేదా, రెండోది పైప్ లైన్ ఎక్కడైనా డ్రైనేజ్ ఉందా లేదా. ఇంకొక సర్వే అంటే హెల్త్ సర్వే, అంటే ఫీవర్ సర్వే అంటాం. దీంట్లో మనకి ఏం తెలిసింది అంటే ఒక 31 ఇంటి నుంచి యాక్చువల్లీ డైరియా అంటే లూజ్ మోషన్ కంప్లైంట్స్ మనకి వచ్చింది. మరీ ముఖ్యంగా ఈ కేసు ఎక్కడ వచ్చింది, ఆ ఇంట్లో కూడా మనం వెళ్ళాము. ఆ ఇంట్లో వేరే కేసు రాలేదు, ఇంటి పక్కన కూడా కేసెస్ లేదు. కాబట్టి వాటర్ కంటామినేషన్ ద్వారా ఇప్పటి వరకు లేదు, అది మన దగ్గర ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్.
ఇప్పటి వరకు మనం ఇచ్చేసిన దాంట్లో ఎక్కడా కూడా మనకి ఆ ఒక్క సస్పీషియస్ డెత్ ఒకటి మేము విన్నాము. ఆ తర్వాత మేము ఇంకా ఎక్కడా కూడా మేము ఇప్పటి వరకు ఏ డెత్లు కూడా లేవు. ప్రతి దగ్గర కూడా మా వాళ్ళందరూ కూడా మా సిబ్బంది కానీ మాతో పాటు ఉన్నవాళ్ళు కానీ అలానే మా ఏఎన్ఎం ఆశాలు కూడా సర్వే చేస్తూ సో వాటిల్లో కూడా ఒక నలుగురికే ఒక వార్డు వాళ్ళకి మోషన్స్ అయ్యి రికవర్ అయిపోవడం ఉన్నారే కానీ యాక్టివ్ కేసులు అనేది ఆ ఏరియా నుంచి ఈరోజు చేసిన దగ్గర నుంచి మనకేం రాలేదండి.
కలుషిత నీటిపై పూర్తి విచారణ జరిపి శుభ్రమైన తాగునీరు అందించాలని స్థానికులు కోరుతున్నారు.